నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మంచు ఫ్యామిలీ విషయాలు గత 2 రోజులుగా జరుగుతున్న విషయాలు చూస్తే మంచు మోహన్ బాబు గారు అలాగే మనోజ్, నిజంగా చూస్తే అది ఒక ఫ్యామిలీ ఇష్యూ. సో దాని గురించి మాట్లాడుతూ నిన్న మంచు మోహన్ బాబు ఒక ఆడియో రిలీజ్ చేశారు సార్. అంటే మనోజ్ గురించి మాట్లాడుతూ మనోజ్కి చెప్తున్నట్టుగా ఆడియోలో ఆయన మాట్లాడారు. సో అది అలా ఉంచితే నిజంగా చూస్తే ఇది ఒక వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూనే కదా. సో దీని గురించి రకరకాల కథనాలు, రకరకాల న్యూస్ ఈవెన్ మనం కూడా మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఇది అసలు దీనివల్ల సొసైటీకి ఏమైనా యూజ్ ఉందా? మనం ఇంత చర్చించడం వల్ల సమాజానికి ఏమైనా ఉపయోగం ఉంటుందా అనేది చెప్తూ మీరేం మాట్లాడారు?
మామూలుగానే సమాజంలో పక్కనోడి గురించి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది క్యూరియాసిటీ.
క్యూరియాసిటీ.
ఎందుకంటే మనకే సమస్యలు, వేరే వాళ్ళకి కూడా సమస్యలు ఉన్నాయంటే మనకు ఒక ఊరట, మనకే కాదు వేరే వాళ్ళకి కూడా ఉన్నాయి అనేది కంపారిజన్లో ఒక ఊరట లభిస్తుంది.
చిన్న ఆనందం.
ఇంకా మనకంటే బాగున్నాడు వీడు అనుకునేవాడికి సమస్యలు ఉంటే ఇంకా ఆనందం వేస్తుంది మనకి. అమ్మయ్య వీడికి కూడా సమస్యలు ఉన్నాయి, వీడేదో చాలా ఆనందంగా ఉన్నాడు అనుకుంటున్నాం, వీడి దగ్గర మంచి డబ్బులు ఉంది, వీడికి పిల్లలు బాగున్నారు, వీడి కెరియర్ బ్రహ్మాండంగా ఉంది అని అంతవరకు మనకు ఒక పెయిన్ ఉంటుంది. ఎప్పుడైనా కంపారిజన్లో మనకంటే బాగున్న వాళ్ళని చూస్తే మనకి పెయిన్ ఉంటుంది. అందుకని మనకంటే బాగున్న వాళ్ళతో మనం ఫ్రీగా కలవలేం. మనకంటే తక్కువ వాళ్ళతో మనం కలుస్తాం, కానీ ఎక్కువ బాగా డబ్బున్న వాళ్ళతో కలవడంలో ఏదో ఒక చిన్న న్యూనతాభావం మనిషిలో ఉంటుంది. ఎందుకంటే సమాజంలో డబ్బులు, పరపతి, హోదా దీనికి ఉండే ఇంపార్టెన్స్ పెరిగిపోయిన తర్వాత దాన్ని బట్టే విలువ ఏర్పడుతున్నప్పుడు ఇవన్నీ సహజం.
అవును సార్.
సో ఈ రకంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే సెలబ్రిటీల ఫ్యామిలీలు, బాగా రిచ్ ఫ్యామిలీల్లో సమస్యలు ఉంటే మామూలు జనాలకి ఒక తెలియని ఆనందం కలుగుతుంది. అమ్మయ్య వాడికి కూడా తప్పలేదురా, అంత డబ్బులు ఉన్న వాళ్ళకి తప్పలేదు, సమస్యలు మనకు ఉండడంలో పెద్ద విషయమే ఉంది అనే ఒక ఆనందం వస్తుంది. రెండోది, మోహన్ బాబు లాంటి వాళ్ళ ఫ్యామిలీ మీద జనరల్గానే నెగిటివ్ ఆస్పెక్ట్లు బలంగా ఉంటుంది. అది వాళ్ళ సినిమాల కెరియర్ మీద కూడా పడింది నెగిటివ్ ఆస్పెక్ట్. దానికి కొంత వాళ్ళు కారణం, ఆ ఫ్యామిలీ మోహన్ బాబు యాటిట్యూడ్, ఆయన బిహేవియర్ కొంతవరకు కారణం అయితే, కొంత దాన్ని బ్లో అప్ చేసి రకరకాల కథనాలు బయటికి రావడం ఇవన్నీ కూడా కారణాలు. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఆయన డిసిప్లిన్ అనుకుంటాడు. అంటే ఒక హీరోయిన్ లేటుగా వస్తే కొట్టడము, హీరో లేటుగా వస్తే కొట్టడము, డైరెక్టర్ని తన మాట వినకపోతే అవమానించడము, ఇవన్నీ ఆయన ఏమనుకుంటాడు, డిసిప్లిన్ అనుకుంటాడు. కానీ యువతల వాళ్ళు హర్టింగ్గా ఉంటుంది, నా డిసిప్లిన్ నిన్ను హర్ట్ చేయకూడదు.
అవును సార్.
సో కానీ అది అలాగా ఆయన వల్ల చాలా మంది హర్ట్ అయిన వాళ్ళు ఇండస్ట్రీలో ఉన్నారు. వాళ్ళు గమ్మున ఉండరు కదా, ఎక్కడ దొరికినప్పుడు దాన్ని అంతా కథలు కథలుగా కొంత బ్లో అప్ చేసి చెప్తారు కదా. అలాగా ఆయన మీద ఒక నెగటివ్ ఇది సమాజంలో ఆల్రెడీ ఉంది. అలాంటి వాళ్ళ సమస్యలు అంటే కావాల్సిందే వీడికి, లేదా చిరంజీవిని అప్పుడు అవమానించాడు ఇతను, లేకపోతే పలాని నాగేశ్వరరావుని అవమానించాడు, ఇతని నోటి దూల ఎక్కువ, చేతి వాటం ఎక్కువ, ఇలాంటి వాడికి సమస్యలు కావాల్సిందే, అవునా వాళ్ళ ఇంట్లో ఈ సమస్యలు కావాల్సిందే అన్నట్టుగా జనాలకి ఒక తెలియని, నిజానికి మనకి ఆయనకి ఏ సంబంధం లేదు, ఆయనకి ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోయినా నా జీవితం ఏం ఎఫెక్ట్ కాదు, కానీ ఒక హ్యూమన్ బీయింగ్గా నాకు ఆల్రెడీ ఆయన పట్ల నెగిటివ్ ఉంటే, ఆయన లైఫ్లో ఏదన్నా ఒక క్రైసిస్ ఉంటే నాకు ఒక ఆనందం.
అవును సార్.
ఇది జనరల్గా ఉండే పబ్లిక్ ఇది. రెండవ కోణం ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా మనకంటే పెద్దవాళ్ళకి ఆనందం అయితే మనకు ఒక ఊరట, ఒక కన్సలేషన్, వాళ్ళకే తప్పలేదు మనకేముందిలే, మన సమస్య చిన్నదిగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇది జనరల్గా జరిగేది. సో ఫస్ట్ దీంట్లో మనం ఆడియోలో ఏముందని చెప్పుకుందాం, వాళ్ళ ప్రాబ్లమ్ని అనలైజ్ చేద్దాం. దాని తర్వాత వాళ్ళ ప్రాబ్లమ్ని అనలైజ్ చేయడం వల్ల, వాళ్ళ ప్రాబ్లం నుంచి మాట్లాడడం వల్ల సొసైటీకి ఏం లాభం అంటే, ఎవరి ప్రాబ్లం అన్నా అనలైజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళని జడ్జి చేయడం అనేది కాకుండా, వాళ్ళు తప్ప ఒప్ప, మోహన్ బాబు తప్ప మనోజ్ తప్ప అనేది మనం జడ్జి చేయకుండా దాని నుంచి ఏం నేర్చుకోవాలనుకున్నప్పుడు ప్రతి క్రైసిస్ నుంచి కూడా ఇతరులు నేర్చుకోవచ్చు. అంటే మనకు కూడా జీవితంలో క్రైసిస్ వస్తాయి, మనకి కుటుంబాలు ఉంటాయి, మనకి సమస్యలు వస్తాయి.
అవును సార్.
సో ఈ సమస్యలని ఎలా డీల్ చేయాలి? ఇప్పుడు ఒక కుటుంబంలో ఆస్తులు గొడవ, 4 రకాల ఆస్తుల గొడవ నువ్వు చూసినప్పుడు ఓహో ఇలాగ ఇలాగా జరిగాయి, దీంట్లో నుంచి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇలాంటివి జరిగింది, రేపు పొద్దున మనం ఇలా తప్పు నిర్ణయాలు తీసుకోకూడదు, దీన్ని కొంత బెటర్గా మనం డీల్ చేయాలి అనేది ఒక లెసన్ నేర్చుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. ఒక క్రైసిస్ సిచ్యువేషన్ని ఏదైనా క్రైసిస్ రెజల్యూషన్ అండి, ఇదంతా కూడా సైకాలజీ భాషలో చెప్పాలంటే క్రైసిస్ రెజల్యూషన్, ఒక సంక్షోభ పరిష్కారం. ఈ సంక్షోభ పరిష్కారం కుదరక అది బరస్ట్ అయిపోతుంది. అది ఆ బరస్ట్ అయినప్పుడు దాన్ని ఎలా డీల్ చేయాలి, అది ప్రతి ఫ్యామిలీస్లోనూ ఉంటుంది. ఈ పెద్ద ఫ్యామిలీస్కి వచ్చేసరికి అది ఆయన ఎవరు చలం చెప్పినట్టుగా కృష్ణశాస్త్రి సమస్య, కృష్ణశాస్త్రి బాధ ప్రపంచ బాధ, శ్రీశ్రీ ప్రపంచ బాధ శ్రీశ్రీ బాధ అని మహాప్రస్థానం ముందు మాట రాస్తాడు. అంటే శ్రీశ్రీ ఏం చేస్తాడంటే ప్రపంచంలో ఉండే బాధనంతా తను తీసుకొని తన పోయిటరీలో, ఆయనకి పర్సనల్గా ఏం బాధలు లేవు కానీ అవి చేస్తాడు.
కవితల్లో. అవును సార్. అవునవును.
కృష్ణశాస్త్రి తను తన ప్రియురాలు విడిపోవడం ఇది ఆయన సమస్య కానీ ఆయన ప్రపంచ సమస్యలాగా అది చదివితే మనకు కూడా బాధ కలిగే విధంగా చేస్తాడు. అలాగా చాలా ఒక సెలబ్రిటీ ఫ్యామిలీస్లో ఉండే సమస్య ప్రపంచ సమస్యగా మారిపోయే అవకాశాలు ఈ కారణాలతో ఉంటాయి. కానీ మనం ఆ క్రైసిస్ నుంచి నేర్చుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మోహన్ బాబు కానీ వాళ్ళ మధ్య సమస్య ఏంటి, దాన్ని ఎవరి వైపు నుంచి చూసినప్పుడు ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి, దీన్ని డీల్ ఇలాంటివి మన ఇంట్లో జరిగితే ఎలా డీల్ చేయాలి, మనకు జరిగితే ఎలా డీల్ చేయాలి అనేది ఒక లెసన్ లాగా నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ మనం ఏదో గొప్పవాళ్ళలాగా మనం ఏదో జడ్జిమెంట్ ఇచ్చి మోహన్ బాబు ఇలా ఉండాలి అలా ఉండాలి అనేది కరెక్ట్ కాదు. కానీ పాపులర్ మీడియాకు ఉండే లక్షణం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఎక్స్పర్ట్ లాగా ఫీల్ అవ్వడమే పాపులర్ మీడియా సక్సెస్ కారణం. ఇప్పుడు ఒకసారి సచిన్ చెప్పాడు, నా గ్రౌండ్ బయట బాల్ ఎత్తిస్తుంటాడు కుర్రాడు, వాడు చెప్తాడంట సచిన్కి, మీరు ఆ బాల్ని కొట్టుండకూడదు సార్ అని. అంటే కొట్టుండకూడదా కొట్టాలా లేదనేది వాడికి తెలుసా సచిన్కి తెలుసా?
అదే సార్, అవును.
కానీ వాడేమనుకుంటాడు, నేను ఎక్స్పర్ట్ అనుకుంటాడు, ఇది కానీ కొట్టడం రాంగ్ అని వాడు అనుకుంటాడు. లేదా రాజకీయాలకు వస్తే చంద్రబాబు ఈ నిర్ణయం రాంగు, చంద్రబాబు అలా చేసి ఉండాలి, జగన్ ఇలా చేసి ఉండాలని మనం జడ్జిమెంట్లు ఇస్తాం. టీ అంగళ్ళ దగ్గర ఇంకో దగ్గర కూర్చొని మనం ఎవడెవడు ఎలా చేయాలి అనేది మనం చెప్తుంటాం.
Right sir.
అది ఆ ఫీల్ ఉండడం వల్లే మీడియా, పాపులర్ మీడియా అనేది సక్సెస్కి అది కారణమని రీసెర్చర్స్ తేల్చారన్నమాట. ఇది లేకపోతే క్రికెట్ ఎందుకు చూస్తాడు? క్రికెట్లో నేను తప్పులు పట్టగలుగుతున్నాను అనే ఫీలింగ్ వీడికి ఒక ఒక సెన్స్ ఆఫ్ అచీవ్మెంట్ ఫీలింగ్ వస్తుంది అనమాట. క్రికెట్ ఆడకుండానే చూడడం ద్వారానే క్రికెట్ నాలెడ్జ్ నాకుంది, సచిన్ ఇది రాంగు కొట్టిండే, సచిన్ అలా కొట్టుండాలి, అలా కొట్టుండట్టు ఆ సిచ్యువేషన్లో నువ్వుంటే నువ్వేం చేస్తావు, నువ్వైతే ఒక బాల్ కూడా ఆడకపోవచ్చు, అది వేరే విషయం.
అవును.
కాబట్టి ఇలాగా మోహన్ బాబు విషయాల్ని చర్చించడం ద్వారా వీళ్ళకి కలిగే ఇది ఉంటుంది. But we can learn so many things. So ఇప్పుడు ఈ ఆడియోలో ఏముంది? ఆడియోలో ఆయన ఆవేదన ఉంది, ఆక్రోశం ఉంది, కోపం, ఆగ్రహం ఉంది, ఇవన్నీ దాంట్లో ఉన్నాయి. సో ప్రధానంగా ఏంటంటే మనోజ్ పట్ల తీవ్రమైన ఈ ఫీలింగ్స్ అంతా ఉన్నాయి ఆయన పట్ల. మనోజ్ పట్ల ప్రేమ కూడా ఉంది దాంట్లో. మనోజ్ కొట్టాడంటే ఆయన ఒప్పుకోవట్లేదు, కొట్టాడలేదు తెలియదు కానీ కొట్టాడని మీడియా వస్తే నా బిడ్డ నన్ను కొట్టలేదు అని చెప్తున్నాడు. ప్రేమ ఉంది, ప్రేమతో మళ్ళీ ఆవేదన ఉంది. మనోజ్ నా పరువుని బయట పెట్టాడు, నన్ను గుండెల మీద తన్నావురా అని అంటున్నాడు. సో ఇది కూడా ప్రతి పేరెంట్స్కి, ప్రతి అంటే అందరికి కాకపోవచ్చు, ఆయనే చెప్పాడు ప్రతి దాంట్లో ఉంటుంది, ఒక 2% ఫ్యామిలీస్లో ఉండవేమో, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ కాళ్ళు కడిగి మేము నీళ్ళు చల్లుకోవాలి, అలాంటి ఫ్యామిలీస్ ఉంటాయి, అందరి ఫ్యామిలీస్లో ఉంటాయని ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన కూడా అనేక పంచాయతీలు చేశాడు. విష్ణు కూడా చెప్పాడు ఇండస్ట్రీలో ఏ సమస్యలు ఉన్నా మా ఇంటికే వస్తారని. చాలాసార్లు ఇప్పుడు మా ఫాదర్ పంచాయతీ సర్పంచ్ ఉండేవాడు, వందల పంచాయతీ చేశాడు. కానీ మా ఇంట్లో సమస్యలు లేవా, ఆయన వల్ల మాకు, మా వల్ల ఆయనకు లేవా, ఉంటాయి. వందల పరిష్కారాలు చేసినంత మాత్రాన వాళ్ళకి సమస్యలు ఉండవని కాదు.
అవును సార్.
అలాగా ఈయన నా పరువు బయటికి తీసావు, నా పరువు గంగలో కలుపు, ఇప్పటి వరకు నాకు మోసగాడని ఎక్కడా పేరు లేదు, నేను కొడతాడు తిడతాడనే పేరుంది కానీ అది కూడా సినిమాకు సంబంధించి, నాకు ఇంట్లో కానీ ఇంకో చోట అటువంటి పేరు లేదు. ఇప్పుడు నువ్వు అవన్నీ తీసుకొచ్చేసావు, నేను కొట్టించానన్న ఇవన్నీ చెప్పావు. అట్లాగే నిన్ను నేను చాలా అల్లారు ముద్దుగా పెంచాను, ఈ ముగ్గురు పిల్లల్లో నీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాను, నిన్నే గారాబంగా పెంచాను, నీకే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి చదివించడానికి ప్రయత్నం చేశాను, అయినా కూడా నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు. మేమిద్దరం ఇప్పుడు ఏడుస్తున్నాం, మీ అమ్మ ఆల్రెడీ హాస్పిటల్లో కూడా చేరింది అనేది అంటున్నాడు.
హాస్పిటల్.
రెండోది, నువ్వు ఈ కొట్టడం అనే నేచరు, నువ్వు నీ భార్య మాటిని తాగేసి నువ్వు నా స్టాఫ్ని ఒకని ప్రాణాపాయం వచ్చే స్థాయిలో కొట్టావు. సో అది నేను భరించలేకపోయాను. మనం మన దగ్గర పనిచేసే వాళ్ళని కొట్టడం కరెక్ట్ కాదు, వాళ్ళు బతుకు తెరువు కోసం పనిచేస్తుంటారు, వాళ్ళ మీద చేసుకోవడం, వాళ్ళని ఇలా కొట్టడం కరెక్ట్ కాదు. నువ్వు నీ భార్య తాగేసి నువ్వు అనేక అక్రమాలు చేస్తున్నావు ఇంట్లో, ఈ తాగుడేంది, నేను కూడా తాగుతాను రోజు 2 పెగ్గులు, కానీ దానికి ఒక లిమిటేషన్ ఉండాలి, నీకు ఆ లిమిటేషన్ లేదు అనేది ఆయన చెప్తున్నాడు. దాని తర్వాత నువ్వు విష్ణుని కూడా కొట్టడానికి ట్రై చేస్తాను, విష్ణు చంపేస్తానని కూడా బెదిరించావు అనేది ఆయన చెప్పాడు. అట్లాగే మీ ఇద్దరం ఇప్పుడు ఏడుస్తున్నాము, కృంగిపోయాము అనేది ఒక ఆస్పెక్ట్. దాని తర్వాత ఆస్తులకు సంబంధించి కూడా గొడవ ఉన్నట్టుగా ఆయన ఆడియోలో అర్థమవుతుంది. ఇది నా కష్టార్జితం, ఈ ఇల్లు నా కష్టార్జితం, నా ఆస్తులు నా కష్టార్జితం, నా కష్టార్జితాన్ని నేను ముగ్గురికి సమానంగా పంచుతానా, ఒకరికి ఎక్కువ ఇచ్చి ఒకరికి తక్కువ ఇస్తానా, లేకపోతే దాన ధర్మాలు చేస్తానా అనేది నా ఇష్టం, నీకు సంబంధం లేదు అనేది ఆయన మాట్లాడాడు. దాని తర్వాత మీడియా గురించి కూడా చెప్పాడు. చూడరా, మన సమస్యలు బయట వేసుకోతాం, మీడియా ఎలా మాట్లాడుతుందో, మీడియాని మనం ఏమి చేయలేము, కోర్టులు కేసులు వేయలేము ఇంతమంది మీద అనేది మనోజ్ చెప్తున్నాడు. ఇప్పుడైనా సమస్యలను పరిష్కరించుకుందాం, నీ బిడ్డ కావాలంటే వచ్చి తీసుకుపో, లేదంటే మేమే భద్రంగా అప్పగిస్తాము, పోలీసుల సమక్షంలోనే అప్పగిస్తాము అని కూడా ఆయన చెప్తున్నాడు. ఏదేమైనా ఆవేదనతో మంచు మనోజ్కి తన బాధను చెప్పుకోవడం, తన కోపాన్ని, తన పెయిన్ని మంచు మనోజ్కి చెప్పుకోవడం అనేది ఆడియోలో ఉంది. రెండవ ఆస్పెక్ట్ మీడియాను అడ్రస్ చేశాడు. మీడియా మిత్రులకి నమస్కారం, మీరు నాకు ఎంత హెల్ప్ చేశారు నా కెరీర్కి, కానీ ఇప్పుడు మీరు ఇలా రాయడం అన్యాయం, లేనిపోని రాస్తున్నారు, నా కొడుకు నన్ను కొట్టినట్టుగా రాస్తున్నాడు, నా బిడ్డ నన్ను కొట్టలేదు, కాబట్టి మీరు ఇలా రాయకండి అని విజ్ఞప్తి చేస్తున్నాడు. మూడవది పోలీసులు నా అతనికి మనోజ్కే సపోర్ట్ చేస్తున్నారు, నా కంప్లైంట్ని వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు, నాకు రిప్లై లేదు అనేది చెప్తున్నాడు. పోలీసుల విషయానికి వస్తే మనోజ్ కూడా పోలీసులు, మనోజ్ కానీ మౌనిక కానీ పోలీసులను విమర్శిస్తున్నారు. అంటే పోలీసులు కూడా ఏంటంటే ఇటువంటి సెలబ్రిటీల ఇష్యూ జోళ్ళకి వెళ్ళడానికి వాళ్ళు కూడా భయపడతారు, ఎటు వెళ్తే ఏం సమస్య అది. కాబట్టి పోలీసులను ఇద్దరు నుండి నిందిస్తున్నారంటే అర్థం ఏంటి, పోలీసులు కొద్దిగా జంకుతున్నారు ఒకరి వైపు సైడ్ తీసుకోవడానికి. సో ఇది బేసిక్గా ఆయన దాంట్లో ఉందన్నమాట. అంటే క్లియర్గా ఏంటంటే మనోజ్ కెరీర్ పరంగా కావచ్చు, తన వ్యాపారాలు చూసుకోవడం పరంగా కావచ్చు, వ్యక్తిగతంగా తనకిష్టం లేని అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కావచ్చు, ఈ మూడు రకాలుగా కూడా ఫెయిల్ అయినట్టుగా మోహన్ బాబుకి మాటల్లో మనకు అర్థమవుతుంది. మోహన్ బాబు ఆశించినట్టుగా మనోజ్ లేడు, మోహన్ బాబు ఆశించినట్టుగా విష్ణు ఉన్నాడు. విష్ణు వ్యాపారాలు చూసుకుంటున్నాడు, యూనివర్సిటీని ఇంటర్నేషనల్ అది కూడా చెప్పాడు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో ఫీజులు అనేవి మేము అన్నీ చెప్పే చేస్తాం, నువ్వు దాన్ని కూడా ఇష్యూ చేస్తున్నావు అనేది కూడా అన్నాడు. సో అది కూడా కరెక్టే. ఒక 30 ఏళ్ళుగా ఒక ఇన్స్టిట్యూట్స్ని నడపాలంటే అనేక విషయాలు దాంట్లో ఉంటాయి. పేరెంట్స్ అందరూ సాటిస్ఫై కాకపోవచ్చు, కొన్ని రకాల నిర్ణయాలకి పేరెంట్స్కి ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఇవన్నీ కూడా దానికి రూల్స్ ఉంటాయి, గవర్నమెంట్ ఉంటుంది, అవన్నీ పరిష్కరించుకుంటారు. నువ్వు దాన్ని కూడా బయట పెడుతున్నావు అన్న బాధ ఆయనలో కనబడుతుంది. అంటే విష్ణు ఏమో దాన్ని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళి ఇతర యూనివర్సిటీలకి అనుబంధంగా దాన్ని అఫిలియేషన్ చేసి డెవలప్ చేయడానికి ట్రై చేస్తుంటే, నువ్వేమో దాన్ని డ్యామేజ్ చేయడానికి ట్రై చేస్తున్నావు. 30 ఏళ్ళుగా మేము నిర్మించిన దాన్ని నువ్వు కూలగొట్టడానికి ట్రై చేస్తున్నావు అన్న ఆవేదన కూడా దాంట్లో ఉంది. సో మనోజు మోహన్ బాబు ఆశించినట్టుగా ఏ విషయంలో కూడా లేడు అనేది ఆయన ఆడియోలో మనకు కనబడింది. మనోజ్ ఏమో ఇది నా పరువు సమస్య, నా ఆత్మగౌరవం సమస్య అని మనోజ్ అంటున్నాడు. సో వీళ్ళిద్దరి సమస్యని మనం మన దగ్గరికి రాలేదు, మనం పరిష్కరించే పరిస్థితి లేదు, వాళ్ళే పరిష్కరించుకుంటారు. ఇదంతా కూడా ఒక్కొక్కసారి రప్చర్ అయినంత మాత్రాన వాళ్ళు ఏదో తప్పుడు ఇది కాదు. మోహన్ బాబు కూడా చాలా కింది స్థాయి నుంచి ఒక మోదుగులపాలెం అని ఒక చిన్న పల్లెటూరు నుంచి ఆయన ఈ స్థాయికి ఎదగడం అంటే దాని వెనుక కఠోరమైన శ్రమ, డిసిప్లిను, ఎన్నో నిద్రలేని రాత్రులు, అవమానాలు ఇవన్నీ ఉంటాయి ఆయన లైఫ్లో. సో ఒక హ్యూమన్ బీయింగ్ కాంప్లెక్స్గా ఉన్నప్పుడు మనం సింపుల్గా ఆయన మోహన్ బాబు రౌడీ షీటర్ ఇంకోటి ఇంకోటి చెప్పేయలేము. అనేక రకాల యాంగిల్స్ ఆయనలో ఉంటాయి. ఏదేమైనా ఆయన ఇప్పుడు చివరి దీంట్లో 78 at the age of 78లో ఈ స్థాయిలో పెయిన్ రావడం అనేది దురదృష్టకరమైన విషయం. నాకు తెలిసి వాళ్ళు పరిష్కరించుకుంటారు. ఎందుకంటే ఇది ఒక స్టేజ్ దాటినాక ఇంకా.